Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే గతం మర్చిపోయిన రిషిని తిరిగి ఇంటికి తీసుకుని వచ్చిన వస్తారా రంగా రూపంలో ఉన్న రిషిని చూసి షాక్ అయిపోయిన దేవయాని శైలేంద్ర, ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది, నిజంగానే రిషిని తిరిగి వస్తారా ఇంటికి తీసుకుని వచ్చిందా, ఇంటికి వచ్చిన రిషి గతాన్ని గుర్తు చేసుకున్నాడా, ఇవన్నీ కూడా మీరు క్లియర్ గా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఎప్పటి వరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతున్నప్పుడు చూసి తెలుసుకుందాం. సీరియల్ కనుక చూసుకున్నట్లయితే రిషి బ్రతికే ఉన్నాడు అని చెప్పేసి రిషిని చూసిన వస్తారైతే చాలా ఆనందిస్తుంది. కాకపోతే రిషికి మాత్రం వస్తారు ఎవరో తెలియకపోవడంతో నువ్వెవరు అని చెప్పేసి అంటూ అలా మాట్లాడేసరికి వస్తారా చాలా బాధపడుతుంది. ఎందుకు అసలు రిషి సార్ ఇలా చేస్తున్నారు, నేను ఎవరో తెలియనట్లుగా ఎందుకు అసలు అలా మాట్లాడుతున్నారు, రిషి సార్ విషయంలో వేరే ఇంకో అమ్మాయి ఉండడం ఏంటి, అసలు ఏంటిదంతా అని చెప్పేసి అంటూ చాలా బాధపడుతున్న వస్తారా దగ్గరికి అయితే రంగా వాళ్ళ నానమ్మ రావడం జరుగుతుంది. అమ్మ అలా బాధపడుతున్నావు ఏమైందని చెప్పేసి అడగడంతో, చూడండి బామ్మగారు, మిమ్మల్ని నేను ఒక విషయం అడుగుతాను, నిజంగానే ఆయన మీ మనవడైనా, నిజం చెప్పండి అసలేం జరిగిందని చెప్పేసి అంటూ వస్తారా అయితే రంగా వాళ్ళ నానమ్మని అడుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా నా రిషి సరే, ఎందుకంటే నా మనసు ఖచ్చితంగా చెప్తుంది ఆయన నా భర్త అని చెప్పేసి అంటూ రిషి గురించి చెప్పడంతో, ఏం మాట్లాడుతున్నావు అమ్మ నువ్వు అసలు నీ భర్త అని చెప్పేసి అంటున్నావేంటి, భర్త నా నుంచి దూరం అయిపోయి ఖచ్చితంగా ఒక సంవత్సరం అవుతుంది, భర్త కోసం నేను ఎన్నో ప్రయత్నాలు చేశాను, చాలా చోట్ల వెతికాను, ఎక్కడా కూడా నాకు ఎలాంటి ఆధారం దొరకలేదు, భర్తను ఎవరో తెలియని ఒక దుర్మార్గుడు కిడ్నాప్ చేశాడు, అక్కడి నుంచి తప్పించుకున్న ప్రయత్నంలో ఏమైపోయాడో తెలియకుండా పోయాడు, అప్పటి నుంచి అందరూ కూడా నా భర్త చనిపోయారని చెప్పేసి అంటున్నారు, కాకపోతే నేను మాత్రం బ్రతికే ఉన్నారు అని చెప్పేసి చాలా బలంగా నమ్మాను, బ్రతికే ఉన్నాను కాబట్టి నా భర్త కూడా ఖచ్చితంగా బ్రతికే ఉంటారు, నా భర్త నేను వెతుక్కుంటూ వచ్చాను, ఈ దగ్గర ఉన్న రంగారూపంలో ఉన్న ఆ రిషి సరే నా భర్త అని చెప్పేసి అంటూ నేనే నిజాన్ని చెప్పాను, కాకపోతే ఆయన అసలు నన్ను ఎందుకు గుర్తుపట్టడం లేదు, అసలు నన్ను మర్చిపోయారు, నాకు అర్థం కావడం లేదని చెప్పేసి అంటూ వస్తారా చాలా బాధపడుతూ ఉంటుంది. భర్త తప్పిపోయాడు అని చెప్పేసి అంటున్నావా, అసలు ఏం జరిగిందమ్మా అని చెప్పేసి అంటూ రంగా వాళ్ళ నానమ్మ అడగడంతో ఇక జరిగింది మొత్తం కూడా వస్తారా అయితే వాళ్ళ నానమ్మకైతే చెప్పేస్తుంది. ఖచ్చితంగా ఆయన నీ భర్త అయ్యే అవకాశం ఉంటుందమ్మా, ఒక సంవత్సరం క్రితం రోడ్డు మీద మేము వెళ్తూ ఉంటే రక్త మడుగుల్లో ఇతను పడిపోయి ఉన్నాడు, ఎవరూ లేకపోవడంతో ఎవరూ లేని నేను నా మానవుడిగా నేను ఆయన్ని దగ్గరకు తీసుకున్నాను, తర్వాత తనకి ట్రీట్మెంట్ చేయించిన తర్వాత గతాన్ని మర్చిపోయాడు, ఎవరు ఏంటనే తనకు తెలియదు, అందుకనే నేనే రంగా అని చెప్పేసి పేరు పెట్టాను, అప్పటి నుంచి నా మనవడిగా నా దగ్గరే ఉంచుకుంటున్నాను. సరోజ ఎవరో కాదు నా కూతురి కూతురు, తనకు అసలు తల్లి తండ్రి ఎవరూ లేరు, చిన్నప్పటి నుంచి నా దగ్గరే పెంచింది, చిన్నప్పటి నుంచి ఏది అడిగినా సరే నేను తనకి కాదనకుండా ఇచ్చేదాన్ని. తర్వాత నా దగ్గరకు వచ్చిన రంగా రూపంలో ఉన్న మీ రిషిని చూసిన దగ్గర నుంచి తను చాలా మారిపోయింది, రిషి అంటే చాలా ఇష్టంగా ఉండేది, రెండు మరీ చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వచ్చింది. ఇక నా మనవడిగా రంగా సెటిల్ అయిపోయాడు. అప్పటి నుంచి రంగా రూపంలో ఉన్న మీ రిషి సార్ నా మనవడిగా పెరిగాడు. ఇక నేను నా మనవడైన రంగానే మనవరాలికి ఇచ్చి సరోజకి ఇద్దరికి పెళ్లి చేయాలి అని చెప్పేసి అనుకున్నాను.
ఇన్నేళ్ల తర్వాత నువ్వు తిరిగి వచ్చావు. నిన్ను చూసిన తర్వాత నాకు అసలు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు. మంచిది వాడి మీద చాలా ప్రేమ పెంచుకుంది. ఇప్పుడు కనుక నిజం తెలిస్తే అసలు ఏమైపోతుంది ఏమో కూడా నాకు అర్థం కావడం లేదమ్మా. వెంటనే రిషికి సంబంధించిన గతాన్ని తెలుసుకుని వస్తారా చాలా బాధపడి ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు నేను ఎలాగైనా సరే రిషి సార్ని తీసుకుని వెళ్ళాలి. ఎందుకంటే అక్కడ డిబిఎస్టీ కాలేజీ చాలా ప్రమాదంలో ఉంది. కోసం కొన్ని వేల మంది స్టూడెంట్స్ ఎదురు చూస్తున్నారు. అంతేకాదు ఆయన కుటుంబం కూడా ఆయన కోసం ఎదురు చూస్తుంది. చాలా మంది స్టూడెంట్స్ భవిష్యత్తు రిషి సార్ చేతిలోనే ఉంది. రిషి సార్ కనుక ఇప్పుడు తిరిగి రాకపోతే ఆ కాలేజ్ అసలు ఏమవుతుందో కూడా ఊహించలేము. దుర్మార్గుల చేతిలో ఆ కాలేజ్ కనుక చిక్కిందంటే కాలేజ్ మొత్తం నాశనం అయిపోతుంది. ఎలాగైనా సరే నేను ఇప్పుడు రిషి సార్ని తిరిగి తీసుకుని వెళ్ళాలి. నేను అసలు ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు మేడం అని చెప్పేసి అంటే వస్తారా చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. డిబిఎస్టీ కాలేజ్ అంటే రిషి సార్కి చాలా ఇష్టం. ఆ కాలేజ్ అసలు ఎప్పటికీ కూడా నాశనం అవ్వకూడదు అని చెప్పేసి ఆ కాలేజ్ కోసం తన కన్న తల్లి కూడా ప్రాణాలు విడవలసిన పరిస్థితి వచ్చింది. చూస్తే రిషి సార్ దూరం అయిపోయారు. ఇప్పుడు నేనేం చేయాలి? ఏదో ఒకటి ఎలాగైనా సరే చేసి రిషి సార్ని నాతో పంపించండి. తప్పకుండా పంపిస్తానమ్మా, నువ్వేమి బాధపడకు. ఇంతలో రంగా రూపంలో ఉన్న రిషి అక్కడికి రావడంతో ఇక వెంటనే రంగా వాళ్ళ నానమ్మ, చూడు రంగా, నువ్వు వారం రోజులు ఈ అమ్మాయితో పాటు అక్కడికి వెళ్ళాలి. ఎందుకంటే ఈమె చెప్తున్న గతాన్ని బట్టి చూస్తే నువ్వు ఖచ్చితంగా రిషివే. గతం గుర్తు రావడానికి చాలా సమయం పట్టొచ్చు. నువ్వు గనక అక్కడికి వెళ్తే నీ గతం మొత్తం కూడా ఒకేసారి గుర్తుకు రావచ్చు. కనుక ఇప్పుడు వెళ్లకుండా ఆగిపోయి ఉంటే నీకు ఒకవేళ గతం గుర్తొచ్చిన తర్వాత నా వల్ల కొంతమంది వేల మంది స్టూడెంట్స్ జీవితం భవిష్యత్తు పాడైపోయింది అని చెప్పేసి అంటూ నువ్వు బాధపడాల్సిన పరిస్థితి వస్తుంది. మాకు రక్తం మడుగుల్లో ఉన్నప్పుడు దొరికావు. అప్పటి నుంచి నేనే నా మనవడిగా నిన్ను పెంచుకుంటూ చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వచ్చాను. కనుక నువ్వు నా మనవడివి కాదు, ఈమె భర్తవి, రిషేంద్ర భూషణ్వి. ఇప్పుడు ఆ అమ్మాయితో తిరిగి వెళ్ళాలి. నీ కాలేజ్కి నువ్వు వెళ్ళిపోవాలి. నీ కుటుంబం దగ్గరికి నువ్వు వెళ్ళాలి. చెప్తున్నాను, నువ్వు వినాలి. ఆమె భర్తగా రిషేంద్ర భూషణ్ గా నువ్వు తిరిగి మళ్ళీ ఆ కాలేజ్లోకి అడుగు పెట్టాలి. అప్పుడే నీకు గతం తాలూకా జ్ఞాపకాలన్నీ కూడా ఒక్కొక్కటి గుర్తుకు రావచ్చు. నేను ఎప్పటికీ కూడా దూరం చేసుకోవాలి అని చెప్పేసి అసలు అనుకోవడం లేదు. నేను నేను ఎప్పుడు నా మనవడిగానే చూసుకుంటాను. వెళ్లకుండా మా దగ్గర ఉండటం మూలాన నేను సరోజ మాత్రమే సంతోషంగా ఉంటాము. కాకపోతే నువ్వు ఈమెతో ఆ కాలేజీ కనుక వెళ్ళావు అంటే ఆ కుటుంబం మొత్తం ఆ కాలేజీ ఎంతగానో సంతోషిస్తుంది. అంతకన్నా నాకు ఇంకేం కావాలి బాబు, అంతకన్నా నాకు ఇంకేం కావాలి బాబు. కాబట్టి నువ్వు ఆమెతో తిరిగి వెళ్ళాలి. రంగ వాళ్ళ నాన్నమ్మ చెప్పడంతో ఇక రిషి అయితే వస్తారతో పాటు వెళ్ళడానికి నిర్ణయించుకుంటారు. ఇక ఆ విధంగా ఇద్దరు కలిసి వెళ్తూ ఉండగా ఈ లోపల సరోజ అయితే వస్తుంది. బాబు నువ్వు ఎక్కడికి తీసుకుని వెళ్తున్నావు, నా నుంచి దూరం చేస్తున్నావేంటి అని చెప్పేసి అంటుంది. సరోజ, నేను ఎక్కడికి వెళ్ళను, తిరిగి మళ్ళీ నేను ఇక్కడికి వచ్చేస్తాను. నా వల్ల కొంతమంది ఎవరూ కూడా బాధపడకూడదు. నేను కూడా నీతో పాటు వస్తాను బాబా అని చెప్పేసి సరోజ అనడంతో, లేదు నేనే వెళ్తాను, అప్పుడప్పుడు నీకు ఫోన్ కాల్ చేసి మాట్లాడుతూ ఉంటాను, మళ్ళీ తిరిగి వస్తాను, నాన్నమ్మని చాలా జాగ్రత్తగా చూసుకొని చెప్పేసి అంటే సరోజకైతే మాట ఇస్తాడు రిషి అయితే. ఇక మాట ప్రకారంగానే వసుధర అయితే రిషిని తిరిగి తీసుకొని డిబిఎస్టీ కాలేజ్లోకి అడుగు పెట్టడంతో స్టూడెంట్స్ అందరూ స్టాఫ్తో సహా అందరూ కూడా చాలా సంతోషిస్తారు. రిషిని చూసిన వస్తారని చూసిన మహేంద్రకైతే పట్టలేని ఆనందం అయితే వేస్తుంది. దేవి అనే శైలేంద్రమూర్తికి అయితే షాక్ కొట్టినట్లు అనిపిస్తుంది. ఏంటి అసలు రిషి చనిపోయాడు, అసలు వాడు లేడు కదా ఈ భూమి మీద, తిరిగి రాడు కదా అని చెప్పేసి అనుకుంటే ఇలా తిరిగి వచ్చాడేంటి? చివరి ఆఖరికి అసలు డిబిఎస్టీ కాలేజీ నా సొంతం అయిపోతుందని చెప్పేసి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. అలాంటిది ఈ వస్తారా రిషిని తిరిగి తీసుకొని వచ్చింది.
మమ్మీ అసలు ఏం జరుగుతుంది? నాకు అసలు డిపిఎస్టీ కాలేజీ ఎండి పదవి రాసి పెట్టి లేదా ఏంటి? అసలు ఆ రౌడీలు చంపేశారని చెప్పేసి అనుకున్నాను. ఎందుకు అసలు ఈ ఎండి పదవిని నా సొంతం చేసుకోవాలని చెప్పేసి నేను వేసే ప్రతి ప్లాన్ కూడా ఫెయిల్ అవుతూ వస్తుంది. ఎవరో ఒకరు అడ్డుపడుతూనే ఉన్నారు ఈ ఎండి పదవికి అని అంటూ శైలేంద్ర అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక తిరిగి వచ్చిన వస్తారా అని రిషిని చూసిన శైలేంద్ర అయితే ఎలాగైనా సరే సారి వీళ్ళిద్దరూ అడ్డు ఒకేసారి తొలగించుకోవాలి, భూమి మీద లేకుండా చేయాలి అని చెప్పేసి శైలేంద్ర అయితే చాలా గట్టిగానే నిర్ణయించుకుంటాడు. రంగా రూపంలో తిరిగి వచ్చిన రిషి వస్తారతో పాటు రావడంతో గతాన్ని గుర్తు చేసుకుని శైలేంద్రకి చుక్కలు చూపించబోతున్నాడు. రాబోయే ఎపిసోడ్స్ ఎలానో జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, కామెంట్లు ఇసరులపై మీ అభిప్రాయం తెలియచేయండి. ఛానల్ చిక్కుప్పుడు ఎంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లు ఏం జరగబోతుంది కనుక మీ డైలీ తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.